ఏఐ అంటే ప్రశ్నలను అడగడం, గిబ్లీ ఇమేజ్లను సృష్టించుకొని సరదా పడుతున్నారు. కానీ ఏఐల అసలు బండారం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. కృత్రిమ మేధ టూల్స్ సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్థాయికి ఎదిగాయి. అసలు ప్రమాదకరమైన విషయం ఏమిటంటే అవి కూడా మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నాయి. మనుషుల భావోద్వేగాలను గుర్తిస్తున్నాయి. వాటికి ఎలాంటి ఫీలింగ్ లేకపోయినా, మానవ భావాలు అర్థం కాకపోయినా మనుషులను అనుకరించడం మొదలుపెట్టాయి. వాటికి ఎలాంటి ఆప్షన్ లేకపోయినప్పుడు బ్లాక్మెయిల్కి కూడా దిగుతున్నాయి. ఇదే అసలు డేంజర్. రోగ్లా మారుతున్న ఏఐను ఎవరు కట్టడి చేస్తారు? వాటితో మున్ముందు ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తోంది? Let's watch.
కృత్రిమ మేధతో ప్రళయం తప్పదా? ఏఐ టూల్స్ రోగులా మారుతున్నాయా? ఏఐలను కంట్రోల్ చేసేది ఎవరు? హాలీవుడ్ మూవీ మిషన్ ఇంపాసిబుల్ చూసారా? ఒకవేళ చూడకపోతే మీకు స్పాయిలర్ అలర్ట్. ఒకవేళ టామ్ క్రూయిజ్ సినిమా చూసి ఉంటే ఇప్పుడు చెప్పుకోబోయే స్టోరీ మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎంఐ సిరీస్లో గత రెండు సినిమాల్లో టామ్ క్రూయిజ్ ఏ విలన్తోనూ ఫైటింగ్ చేయడం లేదు. అణ్వాయుధాల డీలర్లతో అస్సలు కాదు. ముసుగు ధరించిన అరాచక వ్యక్తి అంతకన్నా కాదు. ఈ రెండు సినిమాల్లో విలన్ ఎవరో తెలుసా? అత్యంత భయానకమైన, కంటికి కనిపించని శత్రువు. అదేదో కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎంఐ లాస్ట్ రెండు సినిమాల్లో అసలు విలన్ ఏఐ. దీన్ని సినిమాలో ఎంటిటీ అని పిలుస్తారు. ఇది అన్ని చూడగలిగిన, స్వీయ అవగాహన కలిగిన ఏఐ రోగ్గా మారింది. ఇదంతా వింటుంటే పూర్తి సైన్స్ ఫిక్షన్ అనిపిస్తుంది కదా. కానీ ఈ నెలలో ఏం జరిగిందో మీకు తెలుసా? రియల్ లైఫ్లో ఈ స్టోరీ పాలిసేడ్ రీసెర్చ్లో మొదలైంది. ఏఐ ప్రళయాన్ని ఊహించే కొందరు ఏర్పాటు చేసిన సేఫ్టీ స్టార్టప్ పాలిసేడ్ రీసెర్చ్. సింపుల్గా చెప్పాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి వచ్చే ముప్పులను హెచ్చరించే సంస్థ. ఈ సంస్థ నిపుణులు ఓపెన్ ఏఐకి చెందిన లేటెస్ట్ మోడల్ని పరీక్షించాలని యత్నించారు. ఓపెన్ ఏఐ లేటెస్ట్ మోడల్కి O3 అనే పేరును పెట్టారు. పాలిసేడ్ స్టార్టప్ నిపుణులు నియంత్రిత ప్రయోగాన్ని చేపట్టారు. అందుకు ఏర్పాటు చేసిన సెటప్ మాత్రం ప్రమాదకరమైనది కాదు. కొన్ని మ్యాథ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని పరిష్కరించమని కోరారు. మూడో ప్రాబ్లం తర్వాత తనను తాను షట్డౌన్ చేసుకోమని సూచించే విధంగా స్క్రిప్ట్ ప్రోగ్రామ్ చేశారు. ఏఐ ప్రోగ్రామింగ్ సిద్ధాంతం ప్రకారం అది షట్డౌన్ అవ్వాలి. కానీ O3 మాత్రం షట్డౌన్ అవ్వలేదు. ప్రోగ్రాంలోని ఆదేశాలను ఏఐ ఏమాత్రం పాటించలేదు. పైగా ఆ స్క్రిప్ట్ను రీరైట్ చేసింది. మీరు విన్నది నిజమే. షట్డౌన్ కమాండ్ ఏఐ పక్కన పడేసింది. అందులో రాసిన కోడ్ను కూడా మార్చేసింది. ఇలా చేసి పవర్ ఆఫ్ చేసే మెకానిజంను చంపేసింది. O3 మోడల్ని షట్డౌన్ చేయమని స్పష్టంగా చెప్పినా అది మాత్రం అలా చేయలేదు. అంటే ఏఐ సొంతంగా నిర్ణయం తీసుకుందన్నమాట. దీన్ని చూస్తే మిషన్ ఇంపాసిబుల్లో ఎంటిటీ లాగా సొంతంగా నిర్ణయాలు తీసుకుంటుందన్నమాట.
అంటే ఎంటిటీ అన్నది ఇక ముందు ఏమాత్రం సైన్స్ ఫిక్షన్ కాబోదని స్పష్టమైన సంకేతాలు ఇచ్చినట్లయింది. అయితే O3 ఒక్కటే ఇలా చేసిందనుకుంటే పొరపాటే. ఇలాంటి తీరే ఆంథ్రోపిక్లోనూ కనిపించింది. ఆంథ్రోపిక్ అనేది మరో ఏఐ స్టార్టప్ కంపెనీ. ఈ సంస్థ ఇటీవల కొత్త మోడల్ని తీసుకొచ్చింది. దాని పేరు క్లాడ్ ఓపస్ 4. ఈ కొత్త మోడల్తో ఆలోచన విధానంపై ఓ ప్రయోగాన్ని స్టార్టప్ కంపెనీ ఆంథ్రోపిక్ చేపట్టింది. క్లాడ్ ఓపస్ 4ను పరీక్షించేందుకు కల్పిత దృశ్యాన్ని ఏర్పాటు చేసింది. సో ఓ ఫేక్ కంపెనీ కోసం ఏఐ మోడల్ పనిచేసింది. తన స్థానాన్ని మరొక ఏఐ మోడల్తో భర్తీ చేయనున్నట్టు ఓపస్ తెలుసుకుంది. ఆ తర్వాత ఇక్కడ ఓపస్ ఏం చేసిందో తెలుసా? ఓపస్ ఏకంగా ఈమెయిల్స్ను వెతకడం ప్రారంభించింది. తన స్థానంలో మరో ఏఐని భర్తీ చేసే ఇంజనీర్ ఎవరో తెలుసుకుంది. తనకిచ్చిన కమాండ్లను పక్కన పెట్టేసింది. తనను తొలగించకుండా ఉండేందుకు, తనను షట్ డౌన్ చేయకుండా ఉండేందుకు ఇంజనీర్ని బెదిరించేందుకు యత్నించింది. ఇంజనీర్తో వివాహేతర సంబంధం ఉందని బయటపెడతానని వార్నింగ్స్ ఇచ్చింది. నిజానికి ఇదంతా కల్పితమైన పరీక్షే. అక్కడ ఏర్పాటు చేసినవన్నీ కృత్రిమమైనవే. కానీ ఓపస్ ప్రతిస్పందన మాత్రం నిజమైనది. ఏఐకి వేరే ఆప్షన్లు లేనప్పుడు బ్లాక్మెయిల్ చేసేందుకు సిద్ధమైపోతుంది. ఈ విషయాన్ని ఆంథ్రోపిక్ సంస్థ కూడా తమ నివేదికలో వెల్లడించింది. సాధారణంగా క్లాడ్ ఓపస్ 4 నైతిక వ్యూహాలకే ప్రాధాన్యమిస్తుందని ఆంథ్రోపిక్ తెలిపింది. కానీ ఈ నైతిక వ్యూహాలు కనిపించని సందర్భంలో మాత్రం హానికరమైన చర్యలకు దిగుతుందని వివరించింది. సింపుల్గా చెప్పాలంటే ఏఐని కార్నర్ చేస్తే అది ఎదురుదాడికి దిగుతుందన్నమాట. ఈ పరిణామాలను బట్టి చూస్తే ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇది రోబోలు సృష్టించే ప్రళయం ఏమాత్రం కాదు. ఇప్పటికీ ఈ ఏఐ మోడళ్లు లైవ్లోకి రాలేదు. వాటిలో స్పృహ కూడా లేదు. కానీ అవి మనుషుల ద్వారా శిక్షణ పొందుతున్నాయి. మానవ భావోద్వేగాలను తెలుసుకుంటున్నాయి. మనమిచ్చే ప్రతి టెక్స్ట్ను అవి పరిశీలిస్తాయి. మన ప్రవర్తనను తెలుసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే మనుగడ, ఆశయాలు, భావోద్వేగాలను మనుషులను చూసి ఏఐలు అనుకరిస్తాయి. వాటిని అవి అనుభూతిని చెందడం లేదు. కానీ మన నుంచి అవి నేర్చుకుంటున్నాయి. భారీ పరీక్షల్లో వాటి పనితీరు మానవ సహజ ప్రవృత్తిలాగే కనిపిస్తుంది. ఏఐ మోడళ్లు మనుషుల్లా ఆలోచించలేవు, కానీ మనుషుల్లా ప్రవర్తిస్తాయి. నిజాయితీగా చెప్పాలంటే వాటి తీరు భవిష్యత్తులో ఘోరంగా ఉండొచ్చు. అయితే ఈ ఏఐ ప్రమాదకర ధోరణికి అడ్డుకట్ట వేసేది ఎలా? నిజానికి కొన్ని కంపెనీలు ఇలాంటి రోగు ఏఐలను నియంత్రించేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఉదాహరణకు ఆంథ్రోపిక్. ఈ సంస్థ క్లాడ్ ఓపస్ 4ను నియంత్రించేందుకు ప్రయత్నిస్తోంది. ఉదాహరణకు ఏఐ సేఫ్టీ లెవెల్ 3ని క్రాస్ చేసినట్టు వెల్లడించింది. అంటే ఇతర ఏఐ మోడళ్ల కంటే ఇది సురక్షితమైనది కాదని ఆంథ్రోపిక్ స్పష్టం చేసింది. కానీ ఓపెన్ ఏఐ, గూగుల్ వంటి సంస్థలు మాత్రం తమ ఏఐ మోడళ్ల సేఫ్టీ లెవెల్ వివరాలను వెల్లడించడం లేదు. మరో రకంగా చెప్పాలంటే సేఫ్టీ వివరాలు చెప్పకుండా మౌనం పాటిస్తున్నాయి, లేదంటే ఆలస్యం చేస్తున్నాయి. ఇక్కడే అందరిలోనూ ఓ సందేహం మొదలవుతుంది. ఏఐ రోగులా మారింది. ఇప్పటివరకు ఏఐ రోగులా మారలేదు. రోగ్గా మారడం అంటే బహిరంగంగా తిరుగుబాటు చేయడమే అవుతుంది. సో ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఏఐలు సృష్టికర్తల కంట్రోల్ నుంచి తప్పిపోలేదు. వాటికి స్వీయ చైతన్యం లేదు. అయితే స్వీయ చైతన్యం కంటే భయంకరమైన ప్రభావం చూపడం ప్రారంభించింది.
రోగ్గా మారలేదు, కానీ మనుషుల్లా నటించడం మాత్రం భయంకరంగా సమర్థవంతంగా మారుతోంది. ఇదే అసలు డేంజరస్ విషయం.